అంటే మా అన్నగారు ప్రకాష్ గారే, నేను సభాముఖంగా చెప్తున్నాను. ఎందుకంటే నాకేం రాదు, రికార్డేషన్గా ఉన్నాను, నాకేం రాదు, రికార్డ్ చదువుకోవడం తెలుసు, స్టోర్ పోయి స్టాక్ దాటిన కర్నూలు హైదరాబాద్ చప్పట్లతోటి
Thank you, wish you the same.
దిగువచ్చిన గౌరవనీయులైన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ గారిని డయాస్ మీద రావాలని కోరుతున్నాం. అందరు చప్పట్లతోటి చప్పట్లు
Thank you. కూర్చోండి ప్లీజ్.
బుక్ ఉంటుంది, అది బ్రెయిలీ బుక్ ఉంటుంది, అది ఎల్కేజీ నుంచి ఎంబీబీఎస్ వరకు ఉంటుంది.
ఏంటో తెలుసా, నేను గమనించింది చెప్తా.
ఆ బుక్
దాదాపు ఎక్కువ మందికి ఒక చేతిలో సెల్ ఉంటుంది
ఏసీ చైర్మన్ వారిని మాట్లాడాల్సిన కోరుతున్నా.
కాబట్టి.
ఎందుకంటే ఆయన ఆయనకే చెల్లుతాయి.
ఏంటంటే మెడికల్ ఆఫీసర్లకి ఎలాగో మీరు సపోర్ట్ చేయాలి, అందుకని మా వాళ్ళని కూడా కొంచెం చూడండి అంటే నేను ధర్మము న్యాయం వైపు సపోర్ట్ చేస్తాను తప్పకుండా. ఎవరైనా మెడికల్ ఆఫీసర్ కానీ అదర్ స్టాఫ్ కానీ మినిస్టీరియల్ కానీ ఎవరైనా విచారించి తర్వాత దానికి సంబంధించినటువంటి యాక్షన్స్ తీసుకోవటం, సాధ్యమైనంత వరకు ప్రాబ్లం ఎక్కడా లేకుండా వ్యవస్థ సరిగా నడిచేటట్టు, ఇప్పుడున్న దశ కన్నా ఇంకా మంచి ఫలితాలను ఇచ్చేటట్టు మీ అందరి సహకారాన్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక రావటంతో ఏం మాట్లాడద్దు, మేమే చెబుతాం అన్నట్టుగా ఆయనే చెప్పారు. రాజు ఎవరైనా మంత్రులదే రాజ్యం అని చెప్పారు. కాబట్టి అటువంటి విషయాన్ని నేను నమ్మాను, ఇక నమ్ముతాను. కానీ దానికి మీ యొక్క నూటికి నూరు శాతం సహకరణ కావాలి తప్పకుండా. ఇంత వ్యవస్థలో నాకు తెలిసి జిల్లా వ్యాప్తంగా మనదే పెద్ద వ్యవస్థ మెడికల్ అండ్ హెల్త్. ఓకే, సమస్యలు వస్తాయి, చిన్న చిన్న కుటుంబంలోనే సమస్యలు వస్తాయి.
కానీ కుటుంబాల్లో ఏం చేస్తారు? పుట్టుక నుండి పెరిగేంత వరకు కలిసిమెలిసి ఉంటారు కాబట్టి సర్దుకొని వెళ్తూ ఉంటారు. మనం అలా కాదు కదా.
శాలువా తీసుకొని
మనము పలు ప్రాంతాల నుండి అక్కడికి వెళ్తాం, పలు వ్యవస్థల నుండి పైకి వస్తాం చదువుకొని.
సరే.
అక్కడ వాతావరణం డిఫరెంట్గా ఉంటుంది. అందరం కలిసి ఒక యూనిట్లో పనిచేస్తాం. ఆ అడ్జస్ట్మెంట్ అనేది కొంత తక్కువ, అది అనుభవంతో వస్తుంది అడ్జస్ట్మెంట్ అనేది. నాకు తెలిసి ఏ సందర్భమైనా కోపం వస్తుంది అంటే రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, ఆ విషయాన్ని మనం సాల్వ్ చేయడానికి తెలియకపోవటం. రెండు, సాల్వ్ చేయలేనిది అయి ఉంటాం. ఏ సమస్య వచ్చినా కోపతాపాలు కాకుండా ఎనాలిసిస్ చేసి దానికి మార్గం ఏంటి, దీన్ని సొల్యూషన్ ఇవ్వటానికి, ఆ పనిని చక్కగా దిద్దడానికి మనకి ఎటువంటి అవకాశం ఉందనేది అందరూ కూర్చొని చర్చించుకొని సాల్వ్ చేస్తే ఏ సమస్య రాదు. మీకు అంత అవకాశం కూడా ఇవ్వను, మీరు యుద్ధాలు చేయాల్సిన అవసరం లేదు. I'm ready to coordinate and cooperate with all the people. అందరం కలిసి చేద్దాం. మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా నేను ఈ జిల్లా మొత్తము ఇంతకు ముందు చేసిందే, అన్ని ఏరియాలు తిరిగాను, అన్ని పోస్టుల్లో చేశాను. కాబట్టి దాదాపు నేను అందరికీ తెలిసే ఉంటాను. అందుకని
చెప్పగలిగే అవకాశం ఉన్న ఏకైక క్యాడరు మినిస్ట్రియల్ స్టాఫ్. అది DM&HO ఆఫీస్ అవ్వచ్చు, కలెక్టర్ ఆఫీస్ అవ్వచ్చు, లేదా మున్సిపల్ ఆఫీస్ అవ్వచ్చు, లేదా ఏ శాఖ అయినా కావచ్చు. అక్కడ కమిషనర్ పనిచేయాలి. ఇప్పుడు కలెక్టర్ గారు కూడా ఒక్కోసారి ఎలక్షన్ మూమెంట్లో మన కలెక్టర్ని చూస్తే వాళ్ళ నోటి పాట వచ్చేది ఒక్కటే, సస్పెన్షన్ అని చెప్తారు. కానీ అక్కడ ఉన్న ఏఓ గారు కానీ లేదా అక్కడున్న సీనియర్ అసిస్టెంట్ కానీ సూపరింటెండెంట్ కానీ, సార్ మనం ఈ సస్పెండ్ చేస్తే కోర్టుకు వెళ్తే ఆగిద్దాం అని చెప్పే సూచనలు ఇచ్చేది కూడా మనమే. సో మనం అంత కీలకం. ఆ కీ రోల్లో ఉన్న మనము మనం జనరల్గా చెప్తూ ఉంటాం. ఏం చెప్తామంటే ఇల్లు బాగుండాలంటే ఇల్లాలు బాగుండాలి, ఇల్లాలను చూసి ఇల్లు చూడమని చెప్తారు. అదేవిధంగా ఆఫీసు బాగుండాలంటే మినిస్ట్రియల్ స్టాఫ్ చక్కగా పనిచేస్తేనే అది ఏ కార్యాలయమైనా కూడా చక్కగా ఉంటుందనే దాంట్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఒక అధికారికి చెడ్డ పేరు వచ్చినా, ఒక అధికారికి మంచి పేరు వచ్చినా ఖచ్చితంగా మినిస్ట్రియల్ స్టాఫ్ పాత్ర మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటుందని మాత్రం నా అభిప్రాయం. ఎందుకంటే ఆ విధంగా మేమందరం పనిచేసాం. గతంలో ఏ DM&HO గారు పనిచేసినా, ఏ ఎవరు పనిచేసినా కూడా అవసరమైనప్పుడు మంచి నిర్ణయాలు, తప్పదన్నప్పుడు కొన్ని నిర్ణయాలు కూడా ఖచ్చితంగా చెప్పుండేవాళ్ళు. అయితే ఆ నిర్ణయాలు ఒక
నా పేరు నారపశెట్టి రామ్మోహన్ రావు. నేను ప్రకాశం జిల్లా మినిస్టీరియల్ అసోసియేషన్ జిల్లా ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వచ్చిన సందర్భంగా ఈరోజు మా మినిస్టీరియల్ అసోసియేషన్ అసోసియేషన్ తరఫున మేము ఈరోజు మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో ఈరోజు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి గారికి ఘన సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మన ఎన్జిఓ ప్రెసిడెంట్ కూచిపూడి శరత్బాబు గారికి కూడా కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ వారికి కూడా సన్మానం చేయడం జరిగినది. అదేవిధంగా మా డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయిన పయ్యావుల శ్రీనివాసరావు సూపరింటెండెంట్ గారికి, అదేవిధంగా ప్రకాష్ గారికి, అదేవిధంగా కుసుమా గారికి, అదేవిధంగా సుధీర్ వారికి, అలాంటి వారందరూ సీనియర్ అసిస్టెంట్లు సూపరింటెండెంట్లుగా చేసి మా దగ్గర రిటైర్ అయిన వారందరికీ కూడా మేము ఘన సన్మానం చేయటి చేసే ఉన్నాము. కావున మేము ప్రతి నెల ఈ విధంగా మీటింగ్ పెట్టుకుంటూ మా సాధక బాధకాల గురించి మేము తెలియపరుచుకుంటూ ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా మా మినిస్టీరియల్ అసోసియేషన్ ఉందని తెలియపరుస్తూ, అదేవిధంగా మా సమస్యలు కూడా DM&HO దృష్టికి తీసుకెళ్ళాము. అందువల్ల వాళ్ళు తప్పనిసరిగా చెప్తా ఉన్నారు, ఈ విషయంలో తెలుస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విషయం మీకు తెలియపరచడం అనేది thank you. మేము DM&HO దృష్టికి తీసుకుపోయడం కారణం ఏంటంటే మాకు బయ ఎఫ్ఆర్ఎస్ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందువల్లంటే మాకు పిఎస్సిలో పిఎస్సి హాస్పిటల్లో మాకు కరెంట్ ఉంటే నెట్ ఉండదు, నెట్ ఉంటే కంప్యూటర్ ఉండదు, కంప్యూటర్ ఉంటే మాకు ఆడ చేసే సదుపాయం ఉండదు. కాబట్టి ఈ సమస్యలతోటి మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. ఈ నెట్ విషయంలో వచ్చేసరికి మేము మెయిన్ కొన్ని కొన్ని విలేజెస్లో ఉన్న పిఎస్సీలు తీసుకొని మేము హెడ్ క్వార్టర్కి వెళ్ళి రావాల్సి వస్తుంది. సపోజ్ మార్కాపురం డివిజన్లు ఉన్నాయండి కొన్ని పిఎస్సీలు, ఆ పిఎస్సీల కోసం నెట్ పనిచేయటం కావడం వల్ల వాళ్ళ జీతాల విషయంలో అయితేమి, ఎఫ్టీఎల్ విషయంలో అయితే ఇంకో విషయంలో వాళ్ళ వాళ్ళకి స్టాఫ్ కావాల్సిన రాయితీల గురించి మేము నెట్లో చేయడానికి మాకు అక్కడ కుదరక మేము హెడ్ క్వార్టర్ రావడం జరుగుతుంది. అప్పుడు మేము డ్యూటీలో లేవని, మేము సరిగా ఎఫ్ఆర్ఎస్ చేయట్లేదని దాని విషయంలో కొంచెం ఇబ్బంది జరుగుతున్నాయి. అదేవిధంగా ఓటీపీలు ప్రతి బిల్లుకు కూడా మేము ఓటీపీలు అడగాల్సి వస్తుంది. డీడీఓలు వాళ్ళు ఏదో క్యాంపులో ఉంటారు, మేమేమో ప్రతి బిల్లుకు కూడా ఈరోజు ఓటీపీ లేని ఏ బిల్లు ఓపెన్ కావటం లేదు. కాబట్టి ఆ ఓటీపీ రద్దు చేయాలని కూడా మేము జిల్లా వైద్య ఆరోగ్య సేకరణ వాళ్ళు వారిని రావడం జరిగింది. వారేమో హై కమాండ్ తెలియపరుస్తూ ఉన్నారు. కాబట్టి మాకు ఓటీపీలు ఎఫ్ఆర్ఎస్ని ఎగ్జామ్షన్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ విషయం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారికి అట్నే ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ జిల్లా ప్రెసిడెంట్ గారికి తెలియపరిచాం. ఇది పై దృష్టిలో తీసుకెళ్ళి మాకు ఎగ్జామ్షన్ ఇప్పించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి టి వెంకటేశ్వర్ల గారు, అదేవిధంగా ఏపీ ఎన్జిఓ జిల్లా ప్రెసిడెంట్ కూచిపూడి శరత్బాబు గారు, అదేవిధంగా సూపరింటెండెంట్ మెడికల్ కాలేజ్ గుంటూరు మీరావలి గారు, అదేవిధంగా ప్రకాష్ మెడికల్ కాలేజీ ఏవో గారు, అదేవిధంగా పయ్యావుల శ్రీనివాసరావు, కుసుమ వారందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయవంతం చేశారు. పలు పలు ప్రాంతాల నుంచి కూడా పిఎస్ఎల్ నుంచి సీనియర్ అసిస్టెంట్లు, జూనియర్ అసిస్టెంట్లు అందరూ కూడా వచ్చి దాదాపు నూట యాభై మంది దాకా వచ్చి జయప్రదం చేసినందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాం. Thank you, thank you all.